నమస్తే అండి. ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంలో రెడ్డి శాంతమ్మ గారు 100% భారీ మెజార్టీతో గెలిచి తీరుతారు ఖచ్చితంగా. ఈరోజు చూస్తున్న ఈ జన ప్రవాహాన్ని చూస్తే ఖచ్చితంగా మేడం గారి మెజార్టీ ఎంత ఉండదు అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. కాబట్టి అలాగే ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ప్రజలంతా కూడా రెడ్డి శాంతమ్మ అంటే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓటేసి భారీ మెజార్టీతో రెడ్డి శాంతమ్మ గారిని మళ్ళీ అలాగే ప్రతి ఒక్కరు కూడా మేడం గారు మినిస్టర్ కావాలని చాలా ఉత్కంఠంగా, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి మేడం గారిని అతి భారీ మెజార్టీతో, మా జిల్లాలోనే అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. దీనికోసం అని చెప్పి ఇక్కడ ఇంత ఎండలో కూడాను ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరు వచ్చి, ప్రతి మహిళ, చిన్న ముసలి ముడగ ప్రతి ఒక్కరు వచ్చి రెడ్డి శాంతమ్మ గారికి తమ మద్దతు తెలుపుతున్నారు. మేడం గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో మళ్ళీ మంత్రిగా మా నియోజకవర్గంలో.
ఈరోజు రెడ్డి శాంతమ్మ మేడం గారు నామినేషన్ సందర్భంగా భారీ ఎత్తుగా R&R గోనుభద్ర నుంచి పెదకోట సాధుబాబు గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. జై జగన్, జై రెడ్డి శాంతమ్మ, జై జగన్, జై జగన్.
ఏ రోజు కూడా కన్ను వెరగని జనాలు ఈ రోజు వచ్చారంటే ఒక జగనన్న అభిమానులు, ఒక రెడ్డి శాంతమ్మ గారు ఒక అభిమానులే వచ్చున్నారు. ఈ రోజు మూడో ప్రపంచ యుద్ధంగా ఈ రోజు తయారవుతుంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కూటమిగా వచ్చినా సరే సింగిల్ గా సింహంగా వస్తున్నాడు మా యొక్క జగనన్న. జగనన్న వెనక మేము అందరం ఉన్నాం. కూటమి వెనక.
మా యొక్క లక్ష్యము జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థాపించాలి. ఇక్కడ రెడ్డి శాంతమ్మ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా వస్తూ మినిస్టర్గా తప్పనిసరిగా కావాలనేటటువంటిది పాతపట్నం నియోజకవర్గం సభ్యులందరూ కూడాను ఏకగ్రీవంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె యొక్క ఆ శ్రేయస్సు కోరి మేము ఈ యొక్క పాదయాత్ర కాదు ప్రమాణ స్వీకారంలో అట్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి అనుభూతి ఐజస్సు పొందుతున్నారో అదే విధముగాను పాతపట్నం వైఎస్ఆర్ కార్యకర్తలు, ప్రముఖ నాయకులు అందరూ కూడాను రెడ్డి శాంతమ్మ గారి నాయకత్వమే ప్రేరిస్తూ తప్పకుండా రెడ్డి శాంతమ్మ గారు హైయెస్ట్ మెజార్టీతో తప్పకుండా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కుడి రైట్ హ్యాండ్గా ఉంటారని మా యొక్క ప్రజల యొక్క ఆశయము, ముఖ్య ఉద్దేశం.
గారి నాయకత్వము, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ వాళ్ళు బాగుపడ్డారు సారు. ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళు చాలా బాధపడ్డారండి. ఎస్సీ, బీసీ, ఎస్టీ చాలా బాగుపడ్డారండి. మరొకసారి మా రెడ్డి శాంతం గారు రావాలి, మరొకసారి మా జగన్మోహన్ రెడ్డి సీఎం గారు కావాలి. జై జగన్! రెడ్డి శాంతం నాయకత్వం! జై జగన్!
చంద్రబాబు నాయుడు 16 హామీలు తెచ్చాడు.
యా పథకము చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు.
ఇలాగ ఎవరో పథకాలు ఇవ్వలేదు, నా చిన్న వయసు చూస్తాను.
ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది రెడ్డి శాంతి గారు. కావున మరొకసారి గెలిపించాలని కోరుతున్నాం.
ఒకరికొకరు చెప్పుకోవాలి.
కనీవిని ఎరుగని అభివృద్ధి జరిగింది ఈ నియోజకవర్గానికి.
హలో అయ్యా, రెడ్డి శాంతి రావడము పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చెందింది.
నా చిన్న వయసు పథకాలు ఎవరు ఇవ్వలేదు. అలాంటి మనిషికే మనము ఓటేసి గెలిపించాలి.
చూడండి.
జగనన్న వల్ల వైద్య విద్య.
ఓటేయాలి.